టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇండియాలో ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న బ్రాండ్ నేమ్ LG. LG బ్రాండ్లో eight K G front load washing మిషన్స్లో ఏ వాషింగ్ మిషన్ తీసుకోవాలి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో లేటెస్ట్ మోడల్ ఏమొచ్చింది, ఎలాంటి ఫీచర్స్తో వచ్చింది, ఏ ధరతో వస్తుంది, దీన్ని తీసుకోవాలా వద్దా, దీని రేటింగ్ ఎంత, దీని పవర్ కన్సంప్షన్ ఎంత, పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. మన సబ్స్క్రైబర్లు కావచ్చు, మన ఛానల్ వ్యూయర్స్ కావచ్చు, భయ్యా మాకు LG front load washing మిషన్స్లో eight KG washing మిషన్స్లో మేము ఏ వాషింగ్ మిషన్ తీసుకోవాలని మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ వీడియోలో ఎల్జీ కంపెనీలో eight K G front load washing machines ఏ వాషింగ్ మిషన్ తీసుకోవాలి, దాని యొక్క పూర్తి స్పెసిఫికేషన్స్ ఏంది, పూర్తి ఫీచర్స్ ఏంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం, హోమ్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మనం ఎల్జీ నుంచి వచ్చిన ఒక powerful and premium washing machine గురించి తెలుసుకుందాం. L G eight K G five star steam inverter direct drive technology six motion D D fully automatic front load washing machine. ఇది ఎందుకు ప్రత్యేకం, ఏ ఫీచర్స్ ఉన్నాయి, ఏ టెక్నాలజీ ఉపయోగించారు, అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ మనం ఈ వాషింగ్ మిషన్ లో డిజైన్ అండ్ బిల్డ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుందాం. ఈ మిషన్ యొక్క డైమెన్షన్స్ మనం చూసినట్లయితే fifty five centimetres depth, sixty centimetres width, eighty five centimetres height. దీని యొక్క colour essence white metallic finish తో వస్తుంది. ఇది కిచెన్ లేదా లాండ్రీ ఏరియాకి ప్రీమియం లుక్ ఇస్తుంది. దీని యొక్క బాడీ స్టీల్ తో తయారైంది. దీని యొక్క డ్రమ్ స్టెయిన్లెస్ స్టీల్ తో తయారు చేశారు. కాబట్టి మనకు రస్ట్ ఫ్రీ, లాంగ్ డ్యూరబిలిటీ ఉంటుంది. దీర్ఘకాలం మన్నిక కోసం స్టెయిన్లెస్ స్టీల్ డ్రమ్ ని, స్టీల్ బాడీని ఇందులో యూజ్ చేశారు. L E D display, touch panel, program selection dial, all sleek and easy to use. రెండోది దీని యొక్క కెపాసిటీ అండ్ ఎఫిషియన్సీ చూస్తే ఎయిట్ కేజీ కెపాసిటీ పెద్ద ఫ్యామిలీకి సరిపోతుంది. బి ఫైవ్ స్టార్ రేటింగ్, తక్కువ పవర్ కన్సంప్షన్, తక్కువ నీటితో ఎక్కువ ఎఫిషియన్సీతో వస్తుంది. దీని యొక్క power consumption zero point zero six kilo watt per hour by K G by cycle. దీని యొక్క water consumption eight point six litres by K G by cycle. అంటే తక్కువ పవర్ కన్సంప్షన్, తక్కువ నీటితో బట్టలు ఉతుకుతుంది మరియు ఎక్కువ ఎఫిషియన్సీతో వచ్చింది. ఇందులో డ్రమ్ స్పీడ్ పన్నెండు వందల ఆర్పిఎం వరకు ఉన్నది. Twelve hundred revolution per minute spin speed వల్ల దుస్తులు త్వరగా డ్రై అవుతాయి. మూడోది టెక్నాలజీ హైలైట్స్ ను మనం చూస్తే ఇన్వర్టర్ డైరెక్ట్ డ్రైవ్ టెక్నాలజీతో వస్తుంది. అంటే మోటార్ డైరెక్ట్ గా డ్రమ్ కి కనెక్ట్ అవుతుంది. గేర్ బెల్ట్ లేకుండా తక్కువ శబ్దం, తక్కువ వైబ్రేషన్, ఎక్కువ లైఫ్ తో ఉంటుంది. ఇందులో సిక్స్ మోషన్ డీడీ టెక్నాలజీ ఉన్నది. అంటే ఆరు రకాలుగా డ్రమ్ మూమెంట్స్ ఉంటాయి. ఆరు రకాల డ్రమ్ మూమెంట్స్ తో బట్టల్ని వాష్ చేస్తుంది, ప్రతి ఫ్యాబ్రిక్ కి సరిపోయేలా. స్టీమ్ టెక్నాలజీ, స్టీమ్ తో అలర్జీ కారకాలు మరియు బ్యాక్టీరియా తొలగించబడతాయి. స్మార్ట్ డయాగ్నోసిస్ తో వచ్చింది. మీరే మీ మొబైల్లోనే ఫోన్ ద్వారా ఇష్యూస్ ని మీరు క్లియర్ చేసుకోవచ్చు, ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోవచ్చు. Auto restart with memory backup, power cut అయినా అదే ప్రోగ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుంది. Fourth specification ten wash programs తో వస్తుంది. Cotton, cotton plus, mixed fabric, quick thirty, allergy care, Active wear, hand లేదా wool, delicates, tub clean, rinse plus spin. ప్రతి ప్రోగ్రామ్ ప్రత్యేకంగా ఫ్యాబ్రిక్ టైప్ మరియు అవసరానికి సరిపోయేలా డిజైన్ చేయబడింది. ఫిఫ్త్ వన్, అదనపు ఫీచర్స్ ని మనం చూసినట్లయితే child lock, voltage protection, load sense, cold water feed, time delay three hours to nineteen hours, time delay options కూడా ఇందులో ఉంటుంది. ఫాజీ లాజిక్, క్రీజ్ కేర్ లాంటి అన్ని సౌకర్యాలు ఇందులో ఉన్నాయి. టెంపరేచర్ ఆప్షన్స్ కోల్డ్ నుండి నైంటీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. అంటే మీ బట్టలు త్వరగా ఆరడానికి ఇది ఉపయోగపడుతుంది. సిక్స్త్, బాక్స్ లో వచ్చే కంటెంట్స్ ని మనం చూసినట్లయితే బాక్స్ లో washing machine, inlet hose, spanner, anti rat cover, one warranty card, one user manual guide తో వస్తుంది. సెవెంత్ వన్, దీని యొక్క వారంటీని మనం చూసినట్లయితే రెండు సంవత్సరాల కాంప్రిహెన్సివ్ వారంటీ, మోటార్ పై పది సంవత్సరాల వారంటీ. ఇది L G eight K G five star steam washing machine పూర్తి డీటెయిల్స్. హై టెక్నాలజీ మరియు ఎనర్జీ సేవింగ్స్, సైలెంట్ ఆపరేషన్ ఇవన్నీ కలిపి ఇది ఒక ప్రీమియం చాయిస్. ఈ వాషింగ్ మిషన్ యొక్క model number F H B one two zero eight Z two W. ఈ వాషింగ్ మిషన్ మనకి ఫ్లిప్కార్ట్ లో మరియు అమెజాన్ లో అవైలబుల్ లో ఉంది. దీని యొక్క ధర ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై రూపాయలు. ఇప్పటి వరకు ఈ వాషింగ్ మిషన్ ని ఆరు వేల మంది తీసుకొని ఈ సిక్స్ థౌసండ్ కస్టమర్స్ రివ్యూస్ మనం చూసినట్లయితే ఫైవ్ స్టార్ రేటింగ్ కి four point three star rating అయితే ఇవ్వడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్ కి four point three star rating అంటే వావ్ అనే చెప్పొచ్చు. ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ తీసుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ పర్ఫెక్ట్ ప్రీమియం చాయిస్ అనే చెప్పొచ్చు. మంచి ప్రీమియం లుక్ తో ఉంటుంది. ఈ వాషింగ్ మిషన్ ని మీ కిచెన్ లో కానీ మీ హాల్లో కానీ పెట్టినట్లయితే ఒక ప్రీమియం లుక్ ఉంటుంది. మీ రూమ్ కి అందాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఈ వాషింగ్ మిషన్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేసిన ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి టెక్ కంటెంట్ వీడియోస్ కోసం మరియు హోమ్ గాడ్జెట్ వీడియోస్ కోసం, టెక్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.